హలో అండి అందరికీ, welcome back to Ammamma's kitchen by Srilatha. ఈరోజు నేను మీకోసం EggPulao చేస్తున్నానండి. EggBiryani అని కూడా అనొచ్చు. సో దీనికోసం కావలసినవి మీకు ఏంటో చూపిస్తాను. ముందుగా 6 ఎగ్స్ తీసుకుంటున్నానండి. 6 ఎగ్స్ వాటర్లో బాయిల్ చేసేసుకుందామండి. సో ఎగ్స్ బాయిల్ అయ్యే లోపల బియ్యం కూడా కడిగేసుకొని నానపెట్టేసుకుందాము. సో దీనికోసం నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. నేను చూపిస్తున్న గ్లాస్ తోటి నేను 3 గ్లాసులు బియ్యం పోసుకుంటున్నానండి. అంటే కొంచెం పావు కిలో రైస్ ఉంటుంది. సో ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని వాటర్ పోసేసుకొని నానపెట్టేసుకుందామండి. నేను ఈ బిర్యానీ కోసం 3 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి 4.5 గ్లాసులు వాటరు రైస్ కుక్కర్లో వండుతున్నాను కాబట్టి రైస్ కుక్కర్లో 4.5 గ్లాసెస్ వాటర్ పోసేసుకొని బాగా మరిగే అంతసేపు రైస్ కుక్కర్లో పెట్టి వాటర్ని బాయిల్ చేస్తున్నానండి. ఇందులోనే తగినంత సాల్ట్ వేసుకోండి. మీరు తినాలి అనుకుంటే టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేసేయండి. సో రైస్ కుక్కర్లో పెట్టి వాటర్ బాయిల్ చేస్తున్నాను. నెక్స్ట్ ప్రొసీజర్ చూపిస్తానండి. బాయిల్ అయిన ఎగ్స్ షెల్స్ తీసేసి పక్కన ఉంచుకున్నాను. ఒక కడాయి పెట్టేసుకొని కొంచెం అంత ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని అందులో అర స్పూన్ పసుపు, అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ కారం వేసేసుకొని ఆ ఎగ్స్ని బాగా ఫ్రై చేసేసుకోండి. ఆయిల్లో కొంచెం రోస్ట్ అయ్యేలాగా ఫ్రై చేసుకుంటే బిర్యానీ అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సో ఆ సాల్ట్, పసుపు అండ్ కారం వీటిల్లో ఎగ్స్ అనేవి బాయిల్ అయితే ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఒక 5 to 10 minutes అలా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి ఎగ్స్ని. ఈలోపు అదే కడాయిలో కొంచెం నూనె పోసుకోండి తగినంత. మీరు ఎక్కువగా తినొద్దు నూనె అనుకుంటే కొద్దిగా తక్కువగా వేసుకోండి. నేను ఒక 4 స్పూన్లు వేసేసుకున్నానండి ఆయిల్. అందులో కావలసిన స్పైసెస్ వేసుకుంటున్నాను. 2 బే లీవ్స్ అండి, ఒక జాపత్రి, 2 స్టార్ ఫ్లవర్స్, మరాఠీ మొగ్గ ఒక 5 చిన్నవండి, ఒక దాల్చిన చెక్క, ఒక 5-6 లవంగాలు వేసుకుంటున్నానండి. ఆయిల్ కాగిన తర్వాత ఈ స్పైసెస్ వేసుకొని ఒక 2 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. దాని తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా తరుక్కున్నానండి. అలాగే 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. అవి కూడా ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. బాగా కలర్ మారేంత వరకు ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసేసుకోండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్ సరిపోతుందండి. ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఉండండి ఆయిల్లో.
ఎప్పుడు కూడా పచ్చివాసన వస్తే స్మెల్ వచ్చేస్తూ ఉంటుందండి. సో ఎప్పుడు అల్లం పేస్ట్ అనేది బాగా నూనెలో కలిపేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే పుదీనా అండ్ టమాటా కూడా వేసుకోవచ్చు. సో నేను టమాటో స్కిప్ చేసి కొద్దిగా పెరుగు వేసుకుంటున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకుంటే బాగుంటుందండి. మీకు పెరుగు వద్దు అనుకున్న వాళ్ళు మాత్రం టమాటో ప్యూరీ చేసేసుకొని వేసుకోండి. ఇది బాగా కలిపేసుకోవాలండి. అందులో బాయిల్ అయిన ఎగ్స్ ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ ఎగ్స్ అందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. సో ఈ గ్రేవీకి కావలసిన ఉప్పు కారం ఇందులోనే వేసేసుకోండి. ఆల్రెడీ వాటర్లో కావాల్సిన సాల్ట్ వేసేసుకున్నాను కదండి. సో ఈ కర్రీకి కావాల్సిన ఉప్పు కారం వేసుకోండి. మసాలా కూడా వేసానండి, చిన్న క్లిప్ మిస్ అయింది. సో మీరు ఒక స్మాల్ స్పూన్ తోటి ఒక టేబుల్ స్పూను మసాలా, గరం మసాలా వేసేసుకొని కలిపేసుకోండి. ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి, సారీ. సో బాగా కలిపేసుకున్న తర్వాత ఈలోపు రైస్ కుక్కర్లో వాటర్ అనేవి బాయిల్ అయినాయో లేవో చూసుకుందామండి. చూసుకొని కడిగి పెట్టుకున్న రైస్ ప్లస్ ఈ గ్రేవీ, ఎగ్స్ గ్రేవీ కూడా అందులో వేసేసుకోవాలన్నమాట. సో బియ్యం వేసుకుంటున్నానండి రైస్ కుక్కర్లో వేసేసుకొని, అలాగే ఎగ్స్ గ్రేవీ కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని సాల్ట్ అనేది సరిపడిందా లేదా అనేది ఒకసారి ఫైనల్గా చెక్ చేసుకోండి. కొంచెం సాల్టీగా ఉండాలండి, ఎక్కువ కాదు, లైట్గా. లేదంటే ఉప్పు అనేది ఎక్కువ అవుతే బాగోదండి టేస్ట్ అనేది. సో ఇందులో మీకు కావాలనుకుంటే నెయ్యి వేసుకోవచ్చండి, నేను నెయ్యి వేసుకోలేదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని కుక్ అయ్యేంత వరకు రైస్ కుక్కర్లో ఉంచేసుకుందామండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. బటన్ అనేది పడిపోయింది రైస్ కుక్కర్కి నాది. సో అందుకనే ఒకసారి మూత తీసి గరిటెతో తిప్పుతున్నానండి. కింద రైస్ పైకి వేస్తున్నాను. సో కుక్ అయిందండి మంచిగా రైస్ అనేది. సో ఇప్పుడు తీసేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందామండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఒకసారి ట్రై చేసుకొని టేస్ట్ చేయండి మీరు కూడా. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి కూడా ఒకసారి షేర్ చేయండి నా వీడియో. చూడండి, చాలా చాలా బాగుంటుందండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాము. చూడండి, చాలా పొగలు పొగలు వచ్చేస్తున్నాయండి, వేడిగా ఉంది కాబట్టి రైస్. కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. నా వీడియో స్కిప్ అవ్వకుండా చూడండి. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తానండి. మీకు ఎలాంటి వంటకాలు కావాలో ఒకసారి నా కమెంట్ బాక్స్లో చెప్పండి, అలాంటి వంటకాలే చేస్తాను. Thank you అండి. Please subscribe my channel.